రావచ్చు, మీకు తెలియాల్సిన టాపిక్. కరెక్ట్గా యాభై సంవత్సరాల క్రితం పద్నాలుగు బ్యాంకులు ఒకటేసారి జాతీయకరణ అయింది. నైన్టీన్ సిక్స్టీ నైన్ జూలై పంతొమ్మిదిన, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై పంతొమ్మిదిన ఒక ఆర్డినెన్స్ జారీతో పద్నాలుగు బ్యాంకులు ఒకటేసారి జాతీయకరణ చేయడం జరిగింది. ఒక బ్యాంక్ని పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ అంటే నేషనలైజ్డ్ బ్యాంక్ అని ఎలా అంటారంటే, యాభై ఒక్క శాతం వాటా కన్నా ఎక్కువ వాటా ఉంటే దాన్ని పబ్లిక్ బ్యాంక్ అంటారు. అప్పటి వరకు ఇండియాలో రకరకాల బ్యాంక్స్ ఉండేవి. ఆ బ్యాంక్స్ అన్నిటినీ ప్రైవేట్ ఇండివిజువల్స్, ముఖ్యంగా సంపన్న వర్గాల చేతిలో ఉండేవి. For example Union Bank of India ఉందనుకోండి, గోయంకాస్ చేతిలో. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఉందనుకోండి, చెట్టియాస్ చేతిలో. ఇట్లా సంపన్న rich families own use to own banks. ఎవరి దగ్గరైతే డబ్బులు ఉన్నాయో వాళ్ళు బ్యాంక్స్ని ఓన్ చేసుకునేవాళ్ళు. పంతొమ్మిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల అరవై వరకు దాదాపు ఇరవై సంవత్సరాల కాలంలో చాలా బ్యాంకులు దివాలా తీసినాయి. అండ్ బ్యాంక్స్ అనేవి రెగ్యులేషన్ సరిగా ఉండేది కాదు. అంతకుముందు మనకి ఇండిపెండెన్స్ రాకముందు ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఒక బ్యాంక్ ఉండేది. దాన్ని నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో government State Bank of India అని పేరు మార్చి దాన్ని ప్రభుత్వ బ్యాంకుగా అనుకుందనమాట. State Bank of India nineteen fifty five. ఆ తర్వాత మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఈ మధ్య తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ తర్వాత అతి పెద్ద ఆర్థికపరమైన ఒక నిర్ణయం అంటే అది పద్నాలుగు బ్యాంకులు ఒకటేసారి నేషనలైజ్ చేయటం. అతి పెద్ద నిర్ణయం అంటే పద్నాలుగు బ్యాంకులు ఒకటేసారి నేషనలైజ్ చేయటం. ఇందిరాగాంధీ గారి హయాంలో మొరార్జీ దేశాయ్ గారు ఫినాన్స్ మినిస్టర్గా ఉండేవాళ్ళు. ఆయనకి ఈ బ్యాంక్స్ ఒకటేసారి ఇలా నేషనలైజ్ చేయటం అసలు ఇష్టం లేదు. ఇష్టం లేకపోతే ఆయన చేత రిజైన్ చేశారో, ఆయన చేయించారో, ఆయన చేశారో ఎవరికి తెలీదు. కరెక్ట్గా ఈ నేషనలైజ్ చేసే టూ డేస్ ముందు ఆయన రిజైన్ చేశారు. ఒక ఆర్డినెన్స్ రూపంలో, ఫస్ట్ చట్టం రాలేదు, యాక్ట్ రాలేదు, ఒక ఆర్డినెన్స్ రూపంలో జూలై పంతొమ్మిది రోజు ఈ పద్నాలుగు బ్యాంకులు నేషనలైజేషన్ అనేది ఒక ఆర్డినెన్స్ వచ్చిందనమాట. ఈ ఆర్డినెన్స్ రూపంలో పద్నాలుగు బ్యాంకులు ఒకటేసారి నేషనలైజ్ చేయటం కరెక్టా?
దానికోసం పార్లమెంట్లో ఫస్ట్ చట్టం పెట్టచ్చు కదా, ముందే ఎందుకు ఆర్డినెన్స్ చేశారని చెప్పి R C Cooper versus Union of India అనే ఒక కేసు కూడా కోర్టులో ఫైల్ అయింది. ఆర్డినెన్స్ జారీ చేయాల్సిన అగత్యం పట్టింది, let the parliament debate, parliament దాని మీద డిస్కషన్ చేయమని. చివరికి పార్లమెంట్లో చట్టం పెట్టి ఆ చట్టం కూడా పాస్ అయింది. పద్నాలుగు బ్యాంకులు నేషనలైజ్ అయిపోయాయి. ఈ పద్నాలుగు బ్యాంకులు నేషనలైజ్ అయితే అసలు ఎందుకు నేషనలైజ్ చేసింది ఇందిరాగాంధీ ప్రభుత్వం అనేది పెద్ద క్వశ్చన్. నేను ఆల్రెడీ చెప్పాను, బ్యాంక్స్ అన్ని ధనికుల చేతిలో ఉండాయని. కరువు వచ్చినప్పుడు వ్యవసాయం కష్టాలు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీసు, సామాన్యుడికి బ్యాంకింగ్ రంగం, బ్యాంకింగ్ రంగంలోని డబ్బులు అందుబాటులో ఉండేవి కదా ఎక్కువ. సామాన్యుడికి బ్యాంక్ అంటే సుదూరం, చాలా సుదూర స్వప్నం అన్నమాట. అలాంటి పరిస్థితిలో ఇందిరాగాంధీ గారు సామాజిక న్యాయం కోసం, అప్పుడున్న ప్రభుత్వం సామాజిక న్యాయం కోసం బ్యాంకుల జాతీయకరణ చేయడం జరిగింది. ఇక్కడ ఆ టైం చాలా ఇంపార్టెంట్ టైం అనమాట. మీరు గమనిస్తే నైన్టీన్ సిక్స్టీ నైన్ అనేది సిక్స్టీ నైన్ సెవెంటీ ఆ టైంలో రకరకాల అంశాల్లో చొరవ తీసుకుని మరీ సోషల్ జస్టిస్, ఒకటి రాజ్యాభరణాలు రద్దు, అంటే ప్రైవీ పర్సెస్, ఇంతకుముందున్న రాజులు వీళ్ళకి ఇచ్చే ప్రైవీ పర్సెస్ రద్దు చేయటం, అలానే పద్నాలుగు బ్యాంకులు ఒకటేసారి నేషనలైజ్ చేయటం. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ వన్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇరవై ఏడవ ఇరవై ఐదవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇరవై ఐదవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆదేశ సూత్రాలు directive principles thirty nine B, thirty nine C, fundamental rights of fourteen, nineteen, thirty one కన్నా, అంటే thirty nine B, thirty nine C ఆదేశ సూత్రాలు ప్రాథమిక హక్కులైన పద్నాలుగు, పంతొమ్మిది, ముప్పై ఒకటి కన్నా ఎక్కువ అని చెప్పడం కూడా, అంటే దేశ సంపద అందరిది, కొందరిది మాత్రమే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థ అందరికీ లాభపడాలి, సమ్మిళిత ఆర్థిక వ్యవస్థగా మారాలి, అంటే ఇంక్లూజివ్ ఎకనామిక్ గ్రోత్ ఉండాలి అని చెప్పి ఈ ఆర్టికల్స్ రెండింటికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చింది ఇందిరాగాంధీ ప్రభుత్వం ట్వంటీ ఫిఫ్త్ అమెండ్మెంట్ ద్వారా article thirty one C add చేసి. ఇలాంటి చర్యల్లో అతి ముఖ్యమైన చర్య పద్నాలుగో పద్నాలుగు బ్యాంకులు జాతీయకరణ చేయటం, ఫోర్టీన్ బ్యాంక్స్ ఒకటేసారి జాతీయకరణ చేయటం. ఎందుకంటే bank should address the issues of nation building. ఒక జాతి నిర్మాణంలో బ్యాంకులు ప్రధాన పాత్ర పోషించాలి, సామాజిక న్యాయం చేయటంలో బ్యాంకులు ప్రధాన పాత్ర పోషించాలి అనే ఉద్దేశంతో పద్నాలుగు బ్యాంకులు ఒకటేసారి జాతీయకరణ చేయటం జరిగింది. ఈ బ్యాంకు జాతీయకరణ జరిగి యాభై సంవత్సరాలు నిండింది. ఎంతవరకు దీనిలో మంచి జరిగింది, చెడు జరిగింది అని ఒకసారి పరిశీలించుకుంటే, ఒకటి నైన్టీన్ సిక్స్టీ నైన్లో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంకులో ఉన్న డిపాజిట్లు ఏడు వేల కోట్లు.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంకులో ఉన్న డిపాజిట్లు ఏడు వేల కోట్లు, ఇప్పుడు ఎనభై ఆరు లక్షల కోట్లు. అప్పుడు ఏడు వేల కోట్లు అయితే రెండు వేల పద్దెనిమిది చివరాఖరికి ఎనభై ఆరు లక్షల కోట్లు. అలానే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంక్ ఇచ్చిన అప్పులు ఐదు వేల ఐదు వందల కోట్లు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంక్ ఇచ్చిన అప్పులు ఐదు వేల ఐదు వందల కోట్లు. బ్యాంకు ఇప్పుడు ఇచ్చిన అప్పులు ఐదు పాయింట్ ఐదు లక్షల కోట్లు. సో ఇవన్నీ చూస్తే మీకు ఏమర్థమవుతుంది? వందింతలు మల్టిప్లై అయింది బ్యాంకింగ్ రంగం అని, వందింతలు మల్టిప్లై అయింది. అదేవిధంగా బ్యాంకుల లాభాలు కూడా వేల రెట్లు పెరిగాయి. ఉదాహరణకి రెండు వేల పద్దెనిమిదిలో బ్యాంకుల యొక్క నికర లాభం నలభై ఎనిమిది వేల కోట్లు, ఫార్టీ ఎయిట్ థౌజండ్ క్రోర్స్, నలభై ఎనిమిది వేల కోట్లు. అండ్ ప్రభుత్వ బ్యాంకులు గవర్నమెంట్కి ప్రతి సంవత్సరం డివిడెండ్ ఇస్తాయి. వాటికి వచ్చిన లాభాల్లో కొంత డివిడెండ్ గవర్నమెంట్కి ఇస్తాయి అన్నమాట. ప్రతి సంవత్సరం దాదాపు పది పదిహేను వేల కోట్లు, ప్రతి సంవత్సరం దాదాపు పది పదిహేను వేల కోట్లు గవర్నమెంట్కి డివిడెండ్ రూపంలో వస్తుంది. సో ఇవన్నీ కూడా బ్యాంక్ నేషనలైజేషన్ వల్ల వచ్చే జరిగిన ఆర్థిక లాభం, ఆర్థిక లబ్ధి అని మనం చెప్పుకోవచ్చు. అయితే అప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ యూస్ ఏంటంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ సంవత్సరం ఆ టైంలో వ్యవసాయానికి బ్యాంకులు ఇచ్చే మొత్తం రుణాల్లో కేవలం ఒక్క శాతం ఇచ్చేవాళ్ళు. మొత్తం బ్యాంక్ ఇచ్చే రుణాల్లో వ్యవసాయానికి కేవలం ఒక్క శాతం, ఓన్లీ వన్ పర్సెంట్ ఇచ్చే మొత్తం అప్పుల్లో వన్ పర్సెంట్ వ్యవసాయానికి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రయారిటీ సెక్టర్ లెండింగ్ అనే కాన్సెప్ట్ వచ్చింది. అంటే కొన్ని ఏరియాస్ని గుర్తించి ఆ ఏరియాస్ని ప్రయారిటీ ఏరియాస్గా గుర్తించి అక్కడ అప్పులు ఇవ్వడం మొదలెట్టారు. మొత్తం ఇచ్చే రుణాల్లో ఫార్టీ పర్సెంట్ ప్రయారిటీ సెక్టర్కి వెళ్తుంది. అంటే వంద రూపాయల్లో నలభై రూపాయలు ప్రయారిటీ సెక్టర్కి వెళ్తుంది. ఈ నలభై రూపాయల్లో పద్దెనిమిది రూపాయలు కేవలం వ్యవసాయానికి వెళ్తుంది. ఈ నలభై రూపాయలు పద్దెనిమిది రూపాయలు అంటే eighteen percent out of hundred percent we are giving to agriculture. కానీ అప్పుడు కేవలం ఒక శాతం మాత్రమే. అంటే మన లక్షల ప్రకారం లెక్కేస్తే పదకొండు లక్షల కోట్లు ప్రతి సంవత్సరం బ్యాంకులు అగ్రికల్చర్ రుణాలు ఇస్తున్నాయి, పదకొండు లక్షల కోట్లు. ఇప్పుడు public banks, public sector banks పర్టికులర్గా మనకి ఎలాంటి banks, Andhra bank, Syndicate Bank, State Bank of India, ఈ బ్యాంక్స్ అన్ని చూస్తే మీకు ఒక విషయం తెలుస్తుంది. జన్ధన్ అకౌంట్స్, ఉదాహరణకి ముప్పై ఐదు కోట్ల జన్ధన్ అకౌంట్స్ ఖాతాలు తెరిస్తే, ముప్పై ఐదు కోట్ల జన్ధన్ ఖాతాలు తెరిస్తే ఎనభై శాతం ప్రభుత్వ బ్యాంకులోనే ఖాతాలు తెరిచారు. అదేవిధంగా ముద్రా లోన్స్ కానీ, startup India, standup India కానీ, ఇలాంటి చాలా గవర్నమెంట్ సంబంధించిన అంశాలన్నీ కూడా ప్రభుత్వ బ్యాంకులోనే మొదలవుతాయి. అలానే subsidies, direct benefit transfer, electoral bonds, రకరకాల స్కీమ్స్, ప్రోగ్రామ్స్ కూడా గవర్నమెంట్ బ్యాంక్స్ నుంచి ఎక్కువ సపోర్ట్ వస్తాయి. ఎందుకంటే ప్రభుత్వ రంగ బ్యాంకులు కేవలం లాభాల కోసమే కాదు, ప్రజా సంక్షేమం కోసం కూడా పనిచేస్తాయి.
కేవలం లాభాల కోసం మాత్రమే కాదు, ప్రజా సంక్షేమం కోసం కూడా పనిచేస్తాయి. అదేవిధంగా నెగిటివ్స్ నెగిటివ్స్ చూస్తే అతి పెద్ద ప్రాబ్లం అతి పెద్ద ప్రాబ్లం ఏం తెలుసా? ఎన్పిఎస్, నిరర్ధక ఆస్తులు, నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్. ప్రభుత్వ బ్యాంకులు కుప్పకూలిపోతున్నాయి అంటే ఎన్పిఎస్ వల్లే. దో అంటే లాస్ట్ రెండు క్వార్టర్స్ నుంచి ఎన్పిఎస్ తగ్గాయి. లాస్ట్ ఇదే టైంకి లెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు ten point three percent N P As ఉన్నాయి. స్టిల్ నిరర్ధక ఆస్తులు అనేది ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని నిర్వీర్యం చేస్తుంది. ఒక స్థాయిలో ఒకానొక రోజున మనం నెగిటివ్ లెండింగ్ రేటు కూడా వెళ్ళిపోయాం. అంటే అప్పు ఇవ్వటం పోయి అప్పులు ఆపేసి అప్పులు ఇవ్వలేని పరిస్థితిలో కూడా మన ప్రభుత్వ రంగ బ్యాంకులు వెళ్ళిపోయాయన్నమాట. రీక్యాపిటలైజేషన్ పేరుతో బ్యాంకుల్ని పునరుజ్జీవం చేయడానికి గవర్నమెంట్ మళ్ళా మళ్ళా బ్యాంకుల్లోకి క్యాపిటల్ పెట్టుబడిని ఇన్ఫ్యూజ్ చేసే పరిస్థితి వచ్చింది. బ్యాంకులు ప్రభుత్వానికి ఇవ్వటం పోయి ప్రభుత్వం దగ్గర నుంచి బ్యాంకులు తీసుకునే పరిస్థితి వచ్చింది. అవసరానికి మించి రుణాలు ఇచ్చేది, కోలేటరల్ సరిగ్గా చూడకుండా, అంటే రుణాలు ఇచ్చేటప్పుడు ఏవైతే గ్యారంటీ పెడతారో అవన్నీ చూడకుండా సరిగ్గా రుణాలు ఇచ్చేయటం, ఇవన్నీ కూడా మనం చూసుకుంటే పద దాదాపు పదమూడు లక్షల కోట్ల ఎన్పిఎస్ ఇప్పుడున్నాయి. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ లాభాలు చాలా తగ్గిపోయాయి, లాభాలు చాలా తగ్గిపోయాయి అన్నమాట. ఇంతకుముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్, హౌసింగ్ వీటన్నిటికీ స్పెషలైజ్డ్ బ్యాంక్స్ ఉండేవి, డెవలప్మెంట్ ఫినాన్స్ బ్యాంక్స్ అని. ఇప్పుడు అవన్నీ కూడా నార్మల్ బ్యాంక్స్ అయిపోయాయి. దాంతో వీళ్ళకి ఎక్స్పర్టైజ్ లేకపోవడం, ప్రభుత్వ రంగ బ్యాంకులకి ఎన్పిఎస్ ఎలా డీల్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లెండింగ్ ఎలా చేయాలి, హౌసింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇలాంటి స్కీమ్స్లో లెండ్ చేస్తే వెంటనే డబ్బులు రావు. ఎందుకు తెలుసా? అవన్నీ జస్టేషన్ పీరియడ్ చాలా ఎక్కువ, చాలా కాలం పడుతుంది ఆ డబ్బులు తిరిగి రావాలంటే, ఆ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలంటే. అంతకాలం బ్యాంకులు వెయిట్ చేయగలవా అని చెప్పేది. అదేవిధంగా ఇప్పుడు కొన్ని ప్రాజెక్ట్స్ రుణాలు ఇచ్చిన తర్వాత మూతపడిపోతున్నాయి. Environmental issues, power sector issues ఇలాంటి విషయాల్లో, అండ్ గ్లోబల్ రెసిషన్, అంతర్జాతీయంగా మార్కెట్ సరిగ్గా లేకపోవడం వల్ల రుణాలు తీసుకుని బిజినెస్ స్టార్ట్ చేసి బిజినెస్ చేయలేకపోతున్నారు. సో వీటన్నిటి వల్ల కూడా బ్యాంకింగ్ రంగం చాలా కష్టాల్లో ఉంది. స్టిల్ ఇప్పుడు కూడా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అంటే నీ డబ్బులు నా దగ్గర దాచిపెడితే బ్యాంక్లో పెట్టినట్టే అంటాం, నీ డబ్బులు నా దగ్గర దాచిపెడితే బ్యాంక్లో పెట్టినట్టే అంటాం. అంటే ఏంటి, bank is we repose lot of trust and bank. మనకి బ్యాంక్ పైన చాలా చాలా నమ్మకం ఉంది, ఆ నమ్మకం బ్యాంకులు కోల్పోకూడదు. ఇంకో కొత్త విషయం వస్తుంది బ్యాంకింగ్ రంగంలో, అది బ్యాంకుల విలీనం, మెర్జర్ ఆఫ్ బ్యాంక్స్. మనం చూస్తే Bank of Baroda, Vijaya Bank, Dena Bank merge చేశారు. ఎస్బీఐ మొత్తం ఎస్బీహెచ్ ఇలాంటివన్నీ ఎస్బీఐ గ్రూప్లో మెర్జ్ చేశారు. So S B I is the largest group, తర్వాత హెచ్డిఎఫ్సి, తర్వాత ఇప్పుడు Bank of Baroda, Vijaya Bank, Dena Bank కలిపి మెర్జ్ చేసిన బ్యాంక్. సో ఇండియా మొత్తం ఉన్న బ్యాంకింగ్ రంగంలో మొత్తం ఐదారు బ్యాంకులుగా చేద్దామని కూడా అనుకుంటున్నారు. దీనివల్ల కూడా కొన్ని లాభాలు నష్టాలు ఉన్నాయి. కానీ ఇంత బ్యాంకింగ్ వ్యవస్థ పెరిగిపోవడం వల్ల మనకి పేమెంట్ గేట్వే ఉంటుంది, రూపే కార్డ్, అది కూడా బలంగా తయారవుతుంది. దాన్ని ఇంటర్నేషనల్ వైడ్గా కూడా మనం లాంచ్ చేయబోతున్నాం. అదేవిధంగా banks correspondence, point of service, Bank correspondents, points of service పెరిగిపోయాయి. ఫినాన్షియల్ ఇంక్లూజన్లో బ్యాంక్స్ చాలా గొప్ప రోల్ ప్లే చేస్తున్నాయి. Banks are playing a great role in financial inclusion. ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు ప్రతి గ్రామం దగ్గర, మరి ప్రతి గ్రామంలో లేనప్పటికీ ప్రతి ఒక్కరికి బ్యాంకింగ్ సర్వీస్ అనేది అందుబాటులోకి వచ్చేసింది. ఏటీఎం కార్డులు కానీ అట్లీస్ట్ ఒక సర్వీస్, బ్యాంకింగ్ సర్వీస్ కానీ అందుబాటులోకి వచ్చింది. దీంతో ఇండియాలో బ్యాంకింగ్ రంగం ఇంకా బలంగా ఉంది, మూలాలు బలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీటన్నిటిని రెగ్యులేట్ చేస్తున్న ఆర్బీఐ కూడా చాలా స్ట్రాంగ్గా రెగ్యులేట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. కానీ ప్రధానమైన సమస్య, ఇప్పుడున్న సమస్య నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్. ఆ సమస్య కనుక కొంత తగ్గితే మన బ్యాంకింగ్ రంగంలో పునరుజ్జీవం అనేది చాలా తేలిగ్గా వస్తుంది. అండ్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ని కంప్లీట్గా ప్రైవేటైజ్ చేయాల్సిన అవసరం లేదు. They always hold and work for nation building. ఆ కాన్సెప్ట్తో అవి పనిచేస్తున్నాయి కాబట్టి వాటిని అలానే ముందుకు నడిపించారు. ఇదే బ్యాంకుల జాతీయకరణ లాభాలు, సవాళ్ళు. డన్.